లేదంట. మన అవయవాలు అన్నీ తెలుసంట ఆయనకి. అసలు మన అవయవ నిర్మాణం చేసిందే ఆయన. ఇంకా ఆయన తెలియకపోతే ఎవరో తెలుస్తుందండి? శాస్త్రవేత్తలు తెలుసా? డాక్టర్లు తెలుసా? ఎవరికి తెలియదండి. అందుకే మన అవయవాలను ఏ పనిలో ఉపయోగించాలి? మన సొంత పనులకా లేదంటే దేవుని కార్యాలకా అంటే మన మన ప్రాణం ఉన్నంత వరకు ఆయన పనిలోనే చనిపోవాలండి. పిల్లల్ని కూడా మనకి ఇచ్చింది ఎందుకో తెలుసా? ఆయన పనిలో పెంచి ఆయన కోసం జీవించండి రా బాబు అని చెప్పి వాళ్ళకి మనం వాళ్ళకి అడుగుజాడలు దేవునిలో నేర్పించాలి, దేవునిలో నడవమని చెప్పాలి, దేవుని కార్యాలు వాళ్ళకి స్పష్టంగా తెలియపరచాలి. బైబిల్ని చిన్నప్పటి నుంచే నేర్పించాలి. నేర్పిస్తే అప్పుడు వాళ్ళు ఆ మార్గం నుండి తప్పిపోకుండా పెద్దవాడైన తర్వాత ఏదైతే చిన్నప్పుడు నేర్పించావో అదే మరలా అనేక మందికి చెప్పి ఒక గొప్ప ప్రసంగికుడిగా తయారవుతాడు. అందుకనే పిల్లలకి ఎప్పుడు కూడా బైబిల్ పాటలు కానీ బైబిల్ నేర్పించడం కానీ ప్రతిసారి కూడా పిల్లలకి బైబిలే చెప్పాలి, బైబిలే నేర్పించాలి. బైబిల్ కంటే సత్యం ఏది లేదు ప్రపంచంలో. అందుకనేనండి దేవుడు మనం ఆయన కోసం బ్రతుకుతామని ఆయన ఆలోచనలు బైబిల్ అంతటిలో రాయించి మనకిస్తే మనం మన ఆలోచనలు నెరవేర్చుకోవడానికి బ్రతుకుతున్నాం. కానీ మనం ఎప్పుడు కూడా ఆయన కోసం బ్రతుకుతామని ఎప్పుడు ఆలోచించం. ఆయన గురించి మనం మనసుల్లోనికి రానివ్వమండి. అని మీరు ప్రతి ఒక్కరు కూడా దేవుని కొరకు ఆలోచించండి, దేవుని కొరకు బ్రతకండి, మీ చేతనైనంత పని చేయండి, మీ చేతికి వచ్చిన ఏ పనైనా చేయండి, పర్లేదు. పాంప్లెట్లు పంచడం చేయండి, లేదంటే బరకాలు వేయడమా అది కూడా దేవుడి పనే కదండి. దేవుడి దగ్గర దేవుడి పనులు ఎక్కడైతే జరుగుతున్నా అక్కడికి వెళ్ళిపోయి దేవుడి పని ఏ చిన్న పనున్నా చేయండి, అది మీ మేలు.